వదినమ్మ, ఏం చేస్తున్నారు ఇప్పుడు?
చిన్నోడు అన్నం తింటలేడు కదా అని చెప్పేసి చిన్నోని కోసం అయితే నాటుకోడి గుడ్లతోని ఆమ్లెట్ వేస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఆమ్లెట్ అంత మంచిది కాదని నాకు తెలుసు, కానీ ఆమ్లెట్ వేస్తేనే కొంచెం కొంచెం అన్నా తింటాడు.
అవును.
మా కన్నయ్య అయితే అస్సలు అన్నం తింటలేడు. ఏం పెట్టాలనో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు త్రీ ఇయర్స్ పడ్డాయమన్నా. ఇగో దీంట్లో ఏం వేయలే, ఉప్పు కారం రెండు గుడ్లు పోసిన అంతే. మీకు ఎంతమందికి ఆమ్లెట్ అంటే ఇష్టం? నాకైతే ఆమ్లెట్ అంటే చాలా ఇష్టం. చిన్నోని కోసం అయితే నేను ఆమ్లెట్ వేస్తున్నా. ఎట్లొచ్చింది ఆమ్లెట్? మంచిగా వచ్చింది.